Hi friends, welcome back to my channel Devansh youtube channel. మీకైతే ముందుగా సుబ్రహ్మణ్య స్వామి షష్ఠి శుభాకాంక్షలు అన్నమాట అందరికీ. నేనైతే ఈరోజు సుబ్రహ్మణ్య స్వామికి ఇంట్లో పూజ చేసుకుందామని అనుకుంటున్నాను. దానికోసం అయితే ముందుగానే ఇలాగా మా ఇంట్లో ఉన్న స్టూల్ మీద ఇలా శుభ్రంగా ఉతికిన ఒక క్లాత్ వేసుకొని సుబ్రహ్మణ్య స్వామి పటం అయితే తీసుకొని పెట్టుకున్నాను. ఇవైతే మ్యాంగోస్ అయితే స్వామివారికి తాంబూలం పెట్టాను. మా మా హస్బెండ్ అయితే నైట్ తీసుకొచ్చారన్నమాట మ్యాంగోస్ అని చెప్పేసి నేను ఇంకా తాంబూలం పెట్టేశాను స్వామికి. అయితే పూలైతే మా మమ్మీ వాళ్ళ ఇంట్లో చెట్టుకు కాసాయి, ఇంకో పూసాయి, నేను తె తెచ్చాను. ఇవి ఒక రకం, ఇవేమో గన్నేరు పూలు, ఇవేమో శివుడు పూలు అంటారు తెల్ల పూలని. వీటిలోనే ఇంకో రకం అన్నమాట, ఇవి కూడా అన్నమాట. ఇప్పుడైతే ఇంకా మా ఇంటికి అయితే వచ్చేసాను పూజ చేసుకుందాం అని చెప్పేసి. ఇప్పుడు మా ఇంట్లో ఉన్న పూలను కోద్దాం రండి. ఇదిగోండి మందార పూలు అక్కడక్కడక్కడక్కడ ఉన్నాయన్నమాట. ఇప్పుడు కోసుకుందాం. ఇదిగోండి మందార పూలు అయితే కోసేసాను. ఇప్పుడైతే ఈ ముద్ద మందారం కోసుకుందాం. ఇదిగోండి పూలని అయితే తెచ్చుకున్నాను. ఇప్పుడైతే దేవుడికి ప్రసాదం చేయటం స్టార్ట్ చేద్దాము. బియ్యంలో అయితే నేను కొన్ని సగ్గు బియ్యం కూడా వేసాను, పాయసం బాగుంటుందని చెప్పేసి. ఇప్పుడు దీన్ని కడుక్కొని శుభ్రంగా పాయసం చేసి మేము ముందుకు వస్తాను, ఓకేనా? పెళ్ళైన ప్రతి వాళ్ళు దేవుని పూజ చేసే ముందు పసుపు అయితే రాసుకోవాలి. ఇట్లా నేనైతే ఇలా రాసుకుంటాను. ఇలా అయితే పసుపు రాసుకోవాలి. ముత్తైదు కాళ్ళు ఎప్పుడు పసుపుతో నిండితే చూడటానికి చాలా బాగుంటుంది. నేనైతే నేను కోసిన పూలతో సుబ్రహ్మణ్య స్వామిని అయితే ఇలా అలంకరణ చేశాను. నచ్చితే కామెంట్ చేయండి. ఇదిగోండి సుబ్రహ్మణ్య స్వామి షష్ఠి అంటే అర్థం, షష్ఠి అంటే షష్ఠి అంటే ఆరు అని అర్థం కదా, అందుకని చెప్పేసి ఈరోజు అయితే మనం ఆరు దీపాలు స్వామివారికి వెలిగించాలి. ఇలా వెలిగిస్తే మనకి చాలా మంచి ఫలితాలు ఉంటాయి అన్నమాట, చాలా మంచిది కూడా. నేనైతే పూజ కావాల్సిన నేనే పెట్టేసుకున్నాను. దేవుడికి అయితే నైవేద్యం కూడా చేసాను. పూజ అంతా అయిపోయిన తర్వాత స్వామివారికి ప్రసాదం కూడా నైవేద్యంగా సమర్పిస్తాను.
తీస్తున్నావా? ఇప్పుడు మనం ఇప్పుడు మనం ఆరు దీపాలు ముట్టించుకున్నాం కదా, ఆరు దీపాల ముందు ఆరు పూలు పెడదాం. ఇలాగా ఆరు దీపాల ముందు ఆరు పువ్వులు పెట్టుకోవాలి. ఇప్పుడు ఇంక లాస్ట్లో అయితే దేవుడికి ఇంకా ధూపం వేసుకుందాం. ఇంక దేవుడికి అయితే మనం మనం ఇప్పుడు వెలిగించిన దీప దీపాలకన్నిటికి కూడా దీపాలకన్నిటికి కూడా ధూపం వేసుకుందాము. ఇది ఈరోజు మా ఇంట్లో తగిన సుబ్రహ్మణ్య స్వామి షష్ఠి పూజ అయితే. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మా ఛానల్ని. ఓకేనా? బాయ్.